ఓకే మిత్రులారా, సూర్యరావు గారు ఆర్గనైజర్ మండల అందరికీ నమస్తే.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా బీసీ కులాల రౌండ్ టేబుల్ సమావేశాన్ని బీసీ సమాజ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా వచ్చే ఎన్నికల్లో బీసీ కులాల పాత్ర ఏందనే అంశం మీద అన్ని కుల సంఘాల ప్రతినిధులను పిలిచి చర్చించడం జరుగుతుంది. మహబూబ్నగర్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని అన్ని పొలిటికల్ పార్టీలు కూడా బీసీ అభ్యర్థులకు ఇవ్వాలన్న ఆలోచనతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ముఖ్యంగా మహబూబ్నగర్ నియోజకవర్గ పరిధిలో, లోక్సభ నియోజకవర్గ పరిధిలో బీసీ జనాభా అరవై నుంచి అరవై ఐదు శాతం ఉన్నది కాబట్టి దయచేసి అన్ని పొలిటికల్ పార్టీలకు మేము అప్పీల్ చేస్తున్నాం. ఇప్పటికైనా గతంలో ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ కానీ వేరే ఇతర పార్టీలు కానీ ఇప్పుడు కూడా అదే పంతాన్ని కొనసాగిస్తారని, లోక్సభ నియ పార్లమెంట్ పార్లీ పార్లమెంట్ లోక్సభ నియోజకవర్గ పరిధిలోని బీసీలకు ముఖ్యంగా ముదిరాజులు అత్యధికంగా ఉన్నారు. తర్వాత కుర్మ, తర్వాత ఈడిగా, తర్వాత సగర, బోయ అనేక కమ్యూనిటీలు అత్యధిక జనాభా కలిగి ఉన్నారు. కాబట్టి దయచేసి పొలిటికల్ పార్టీలందరూ కూడా బీసీ సమాజ్ అప్పీల్ చేస్తుంది, తప్పనిసరిగా బీసీలకే అవకాశం ఇవ్వాలనేది ఈనాటి సమావేశంలో చర్చించబోతున్నాం. దాని విషయంలోనే అన్ని పార్టీలు కూడా అప్పీల్ చేస్తున్నాం.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు బీసీ సమాజ్ ఆధ్వర్యంలో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి బీసీ కులాల భవిష్యత్తు పార్లమెంట్ ఎన్నికల్లో బీసీల పాత్ర అనే అంశంపై ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ప్రధానంగా జిల్లాలోని అన్ని కుల సంఘ ప్రతినిధులు హాజరు కావడం జరిగింది. మనం భవిష్యత్తు ఏ విధంగా ముందుకెళ్ళాలి అనే దాని మీదనే మేము ముఖ్యంగా చర్చించుకోవడం జరిగింది. గతంలో మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో అరవై నుంచి అరవై ఐదు శాతం ఉన్న బీసీ జనాభాలకు అన్ని రాజకీయ పార్టీలు ఇంతవరకు సీట్లు ఇవ్వకుండా ఇబ్బందులు గురి చేస్తున్న పరిస్థితి అందరికీ తెలిసిందే. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో, రాబోయే ఎన్నికల్లో మాత్రం బీసీ సమాజ్ ఒకటే కోరుకుంటుంది, బీసీ సమాజంలో ఒకటే కోరుకుంటుంది. బీసీ అభ్యర్థికి ఏ ప్రధాన పార్టీ అయినా సీటు ఇవ్వాలని మేము బీసీ సమాజ్ డిమాండ్ చేస్తుంది. గతంలో కాంగ్రెస్ తరఫుకెళ్ళి ఇద్దరు మాత్రమే పార్లమెంట్లో అడుగుపెట్టడం జరిగింది. మహబూబ్నగర్ పార్లమెంట్లో బీసీ అభ్యర్థికి అవకాశం ఎందుకంటే అరవై నుంచి అరవై శాతం జనాభాలకు ఎందుకు ప్రధాన రాజకీయ పార్టీలు సీటు ఇవ్వకుండా అభ్యంతరం తెలుపుతున్నాయో తెలవడం లేదు. సర్వేల పేరని, గెలుపు గుర్రాలని, వివిధ రకాల పేరుతో అగ్రవర్ణాలకే ఆధిపత్యం పట్టగట్టే ఈ పార్టీలకు ఈసారి బీసీ సమాజ్ తగిన గుణపాఠం చెప్తుందని ఈరోజు మీ సమావేశంలో ముఖ్యంగా చర్చించుకోవడం జరిగింది. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా అన్ని రాజకీయ పార్టీలు ఆలోచించి బీసీ అభ్యర్థులకే సీట్ ఇవ్వాలనేది మా ప్రధాన ఇంటెన్షన్. అన్ని ప్రధాన పార్టీలు చూసుకుంటే కాంగ్రెస్ నుంచి అగ్రవర్ణాలకి ఇచ్చినట్లుగా వాళ్ళు ఆల్రెడీ పాదయాత్రల పేరుతో మొదలుపెట్టడం జరిగింది. బీఆర్ఎస్ నుంచి ఆల్రెడీ సిట్టింగ్ అని, బీజేపీ నుంచి మళ్ళీ అగ్రవర్ణాల వాళ్ళకే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇటువంటి ప్రయత్నాన్ని మాత్రం బీసీ సమాజ్ తిప్పికొడుతుంది. భవిష్యత్తులో బీసీ అభ్యర్థికి సీట్ ఇవ్వాలి.